మొన్నటికి మొన్న గుంటూరు పట్టాభిపురంలో మీరు అక్కడ చేసిన ఈ సోకాల్డ్ ఏంటంటే అది వెన్నుపోటు దినోత్సవం. ఏంది, స్కూల్ యాన్యువల్ డే కూడా ఇంకా బాగా జరుగుద్ది దానికంటే. ఎందుకంటే పిల్లలు వాళ్ళ పేరెంట్స్ ఇంతమంది వస్తారు. అక్కడ ఎలిమెంటరీ స్కూల్ యాన్యువల్ డే అంతా కూడా రాలేదు కదండి జనాలు మీ వెనకమాల. అదంతా వదిలేయండి, ఇంకా అది ఎవరి కర్మ ఫలితాలు వాళ్ళు అనుభవించుకుంటారు అవన్నీ నాకు తెలియదు. బట్ వెళ్ళారు, వెళ్ళిన తర్వాత పోలీసుల పైన ఏలెత్తి చూపించడం ఏంటి, తలెగరేసి మాట్లాడడం ఏంటి? మేనర్స్ లేవా? మేనర్స్ లేవా అండి? అడ్డుకుంటారు, ర్యాలీకి పర్మిషన్ లేనప్పుడు అడ్డుకుంటారు, they have all the right. అడ్డుకుంటే పోలీసులు ఈ రకంగా రెచ్చిపోతారా? అధికారంలో కూడా లేరు, మళ్ళీ మనం మళ్ళీ వస్తామేమో అని భ్రమల్లో ఉన్నారేమో మీరు నమ్మి. ఇంకా ఆ భ్రమలు తొలగించుకోండి కొంచెం. ఏం చేస్తావు, నేను వెళ్తాను, ఎలా ఆపుతావు ఆపు, చూసుకుంటా నేను. పోలీస్ పైన తల తల ఎగరేసి మాట్లాడడం ఏం సంస్కారం ఇదంతా? చూస్తున్న మీ పక్కనున్న కార్యకర్తలే జారుకుని వెళ్ళిపోయారు. బాబోయ్ ర్యాలీ లేని పర్మిషన్కి మేమందరం ఎందుకు పార్టిసిపేట్ చేయడం, మళ్ళీ కేసుల్లో వెళ్ళిపోవడం అని. మీ వెనకమాల నుంచున్నళ్ళే నుంచోరు. మిమ్మల్ని పిలిపించిన జగన్మోహన్ రెడ్డే రాడు. ఏ ధైర్యం చూసి మీరందరూ ఇంతెంత రభస చేస్తున్నారు? ఆలోచించండి. 66 ఏళ్ల వయసు, మీరు 70 అని చెప్పుకున్నారు మీ వీడియోలో. 70 ఏళ్ల వయసుకే స్టిక్ అవుతున్నాను, ఎందుకంటే వికీపీడియానే తప్పు అంబటి గారి ముందు. మీ వయసు మీకు తెలుసు. 70 ఏళ్ల వయసులో ఏ ఆధారం, ఏ తాడు బొంగరం లేకుండా పిలిపించిన నేతే రానప్పుడు, ఆ పార్టీకి ఒక స్ట్రెంగ్త్ లేనప్పుడు, వెనకమాల ఉన్న కార్యకర్తలు నుంచోలేనప్పుడు, మన పైన మోపిన కేసులన్నీ సత్యమని మీ మనస్సాక్షికి తెలిసినప్పుడు ఈ ఆర్భాటాలన్నీ ఎందుకు?